అవేంటి నల్ల ఏరి మేము కలపం పసుపు మా తెల్ల బియ్యమే పోస్తాము.
నీకు ఐదైనాయి.
మీరు ఎన్ని పోసారు ఫస్ట్? ఐదేనా? ఆడికడికైనా
ఇవి మిగిలినాయి.
మిగిలినాయా? అంటే ఎదిగినట్ట?
కంపల్సరీ పెడతారు, ఏ ఇంటికన్నా పెడతారు, ఎవరైనా పెడతారు. ఇట్లా
ఐదు ఐదు కుడుకలు.
బియ్యము ఐదు కుడుకల బియ్యం కొలిసి పోస్తారు.
ఛీ, ఐదు. ఆ.
తెల్లారి కొలిస్తే ఆరు కుడుకలు కావాలి.
మరి ఇంక ఎదగలే కదా, తక్కువనే వచ్చినాయిగా.
తక్కువనే వచ్చినాయి, బరకత్ తక్కువ అవుతుంది ఇంట్లో.
అవును నిజమే అది.
మరి ఇంట్లో బరకత్ తక్కువ అయితేనే ఆడ చూపిస్తుంది.
మరి దానికి సొల్యూషన్ ఏంది?
సొల్యూషన్ ఏంటంటే మీరు మీరు జాగ్రత్త ఉండాలి.
అంతేనా?
అడిగోలు ఖర్చులు పెట్టొద్దు.
కరెక్ట్ అయిపోయింది, కరెక్ట్ అయిపోయింది మరి.
మరి అట్లనే మరి తక్కువ అవుతుందిరా.
ఆవు ఆడనే చూపించింది కదా మనకు బరకత్ ఉంటలేదని.
అది ఇంట్లో బరకత్ తక్కువ అయితేనే అట్లా తక్కువ చూపిస్తుంది బిడ్డ. ఇంట్లో బరకత్ ఆరు కుడకల బియ్యం అవుతాయి కరెక్ట్గా,
అవును, కానీ ఐదే అయినాయి.
ఆరు కుడకలు బియ్యం తక్కువ ఆరు
ఇన్ని అవుతాయి.
ఇది రెండోసారి ఇట్లా కావడం నేను పోసినప్పటి నుంచి. ఒకసారి అత్తమ్మ దేనికో పోపించింది నాతోటే.
ఇంట్లో చేసినప్పుడు
ఇంట్లో చేసినప్పుడే అనుకుంటా పోపించింది నాతోటే. ఐదు కుడకలు పోస్తే ఇప్పుడు ఎన్ని వచ్చినాయో అన్నే వచ్చినాయి.
ఐదు కుడకలు నర అయినాయి.
ఇది ఒకసారి, ఇక మళ్ళీ ఇప్పుడు ఒకసారి, మళ్ళీ ఎప్పుడు పోసినా కానీ ఐదు కుడకల మీద పోస్తే ఐదున్నర ఆరు. కార్తీక పున్నంకి కూడా పోస్తారు కదా ఇట్లా, ఎప్పుడు పోసినా మంచిగానే వచ్చినాయి.
ఇక ఒకసారి శిరీషతో పోపింది.
ఏమాకంటారు మామ? అది అది
బర్రెంక షర్ట్.
బర్రెంక. బర్రెంక చెట్టు అంటే ఏంది?
చెట్టు పేరే బర్రెంక చెట్టు.
బర్రెంక చెట్టు. దీన్ని ఏం చేస్తారు?
పండ్లు తోముకోవాలి.
పళ్ళు తోముకుంటే ఏమవుతుంది?
పండ్ల గుంజుడు తక్కువ అవుతుంది.
పండ్లు గట్టిగా అవుతాయి,
అంటే పుప్పన్ను లాంటివి ఉంటే పోతాయా?
అన్నీ పోతాయి.
తెల్ల తల తలలాడతాయా?
గుంజుడు తక్కువ అవుతాయి అంతే.
అంతే, తల తలలాడాయి.
వాడాయి
మరి గిన్నె ఏం తెచ్చారు?
నాకు కావాలి.
నీకా? నీకు పన్ను నొప్పి ఉందా?
ఇంకా ఇవి రెండు ఎట్లా గుంజినాయి అనుకున్నావు?
మస్తు గుంజుతున్నాయి నీకు.
నిన్న ఈ దోమితేనే తక్కువ అయింది.
షూర్ అంటే ఆల్రెడీ దోమినావా?
మరి ఏడా
ఆడ లేదా నువ్వు కొట్టే రోడ్డుకు ఉన్న ఆ చెట్టు
లేవు అక్కడ కనబడాయి.
ఈ సిటీలో దొరికాయి, అయిపోయి ఊర్లలోనే దొరుకుతాయి. ఇప్పుడు ఏడ దొరికిరు ఇది?
కట్టకి వాళ్ళు పోతారు, మామ తెచ్చిండు.
ఎక్కాలి, కట్ట ఎక్కుతుంది.
మే నేను ఎందుకు పోతా కట్టకు?
ఒక కటింగ్ పెడతాడు తీసిండు దాన్ని. అక్కడ చిన్న మామనేమో కొట్టేస్తుండే.
ఆడ ఏడ కనవాలే నాకు.
లేవు నాన్న ఒకసారి చిన్న మామ దగ్గర పోద్దాం,
గానే ఉన్నది.
ఏ కట్టకు?
చిన్న తాత దగ్గర పోద్దాం.
అదే రామకృష్ణపురం కట్ట, రామకృష్ణపురం కట్ట.
ఒకసారి సూపర్ కొట్టేస్తున్నాడు.
పీసులు కరెక్ట్ సైజు కొడుతున్నావు మామ.
ఉంటుంది మరి.
అదే కరెక్ట్ సైజు కొడుతున్నావు అంటున్నా అందుకని. ఏదైనా నేర్ ఏదైనా నేర్చుకున్నావా లేకపోతే ఎప్పుడైనా కొట్టినావా లేకపోతే ఇప్పుడే కొడుతున్నావు?
మీరేమో పారేయరు పీసులు వస్త ఇప్పుడే కొడుతుంది.
ఇప్పుడే కొడుతున్నావు. అది అది బ్రెయిన్ కదా,
గిల్లు ఉంటుంది,
బ్రెయిన్ ఏడు ఉందో బ్రెయిన్ ఏడు ఉందో తెలుసా నీకు?
గిల్లు ఉంటుంది.
వావ్, కటింగ్ సూపర్ కొడుతుంది మా మామకు. మా మామకు ఒక లైక్ వేసుకోరు. ఏ క్రియాంశు చూడొద్దు నాన్న.
ఏంటి? ఏ గిన్నెల
మంద ఇయ్యాల పొద్దున దాకా పడుతుంది.
అది రాయాలి, తర్వాత కట్ చేద్దాం అనా. దీన్ని తర్వాత కట్ చేద్దాం.
ఇదా నాలుకనా?
తలకాయ అది నాలుక నాలుకాయ
నాలుగేస్తారా తింటరా?
అస్సలు ఉంటుంది.
ఇద్దరు చిన్నపిల్లలు
కాల్చేయాలి.
అన్నేస్తే దొరకదు కదా.
వేరేది ఉంటుందా అక్క?
గడుపు ఉన్నాయి కదా.
కావాలి మేము పోతాం. అరే అడు
వద్దు వద్దు వద్దు.
రే కిందదే కావచ్చు అక్క.
మూడు కావు శేఖర్,
మూడు కావా?
మూడు కావు, మూడు కావు.
దీన్ని ముందర ఇంకా కట్ చేస్తాను కదా.
మూడు కావు, ఒకటి. లేదు ఇట్లా కింద
కిందికి నాకు చూడలేదు గుమ్మరం
ఎటు పోతున్నావు సప్న? వా మంచిగా రెడీ అవుతున్నావు.
స్కూల్కి మొన్న తీసుకొచ్చినాం బావి పూలు, పెట్టుకుందాం పెట్టుకుందాం అనుకున్నాము, ఇంట్లో పనే సరిపోయింది, పూల మీద
ఎటు పోతున్నావు మరి? ఏం చేసినావు?
పనే సరిపోయింది.
ఇంట్రెస్ట్ కూడా లేకుండే.
శ్యామక్క మంచిగా ఉన్నావా అక్క?
మంచిగా ఉన్నదా?
ఎప్పుడు వచ్చినావు అక్క?
సాయంత్రం అయిపోతుందంటే లేట్ అయింది సామి.
దావత్ అయిపోయినాక నాక లేట్ అయింది ఎందుకు సామి?
బ్యాంక్ కాడికి పోయేసరికి
బెంక్ పోయినా, బెంక్ బెంక్ వచ్చిన, బెంక్ బెంక్ వచ్చిన, బెంక్ వచ్చిన.
అర్థమయ్యి కదా లబ్బర్లు.
బ్యాంక్ లబ్బర్లు కాదు, కవర్ అడిగింది ఆమె, అందులో పెట్టింది.
లబ్బర్లు కూడా అడిగింది అక్క.
ఇదిగో ఇది పడేయాలి.
కాదు ఇప్పుడు నువ్వు ఎందుకు రెడీ అవుతున్నావు?
స్కూల్ కాడికి పోయేసొద్దాం,
ఒకటి ఒకటి.
ఆమె స్కూల్ పోలే, నువ్వు ఏం చేస్తావు స్కూల్కి?
ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందని.
పేరెంట్స్ మీటింగ్ అంట.
ఓ all the best, happy journey.
ఎందుకు నువ్వు రావా? నువ్వు రాంది నేను ఎట్లా పోతా? పోతే పేరెంట్స్ కదా, కారు వచ్చుంటే మంచిగా పోయేదాన్ని కానీ కారు రాదు.
ఇద్దరు కారు కారు తీసుకొని వాళ్ళిద్దరు లేకపోతే బండి స్కూటీ చేసుకుని మరి
వస్తుంది
కారు ఏడుందో ఏమో, నిన్న మొన్న మూడు
ఇంకే.
స్కూటీ వస్తుంది.
రోజులు అవుతుంది కారు నా దగ్గర లేక.
ఆమెకు స్నానం
Okay right. Jyothi, good morning, happy birthday to you advance.
Good morning. Thank you. Thank you.
ఎప్పుడు నీ birthday?
Next year. Next year.
Next year ఎప్పుడు?
Fifteen August.
Fifteenth అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఇంకా ఆగస్ట్ మొన్ననే అయిపోయింది కదా జ్యోతి. ఏమైంది రే? కథం కెమెరా పెట్టంగానే ఏం లేదు ఫ్రిడ్జ్లేనా?
ఆడు అన్న కూర్చుంటుడు మంచిగా సుత్తితోటి తీసుకొని.
అది చూడు, పోయి దా దాచుకుంటుండు చూడు. మమ్మల్ని అంటే దాచుకుంటాడు వచ్చి కెమెరా పెట్టంగానే ఓ మెల్లగా. ఇగో ఇదైతే ఇక్కడ సెట్ చేసినాం, మొన్న తెచ్చింది. మొన్న ఎవరైతే గిఫ్ట్ పంపించారో అది ఇది మంచిగా ఉంది, సూపర్ అండ్ సూపర్. ఇంకోటి కూడా ఏమో పంపించిండే, చెప్పుల స్టాండ్. రైట్, చెప్పుల స్టాండ్ బయట సెట్ అయిపోయింది. ఏం కూర వండుతారు? కూర సరిపోతుందా లేకపోతే ఎట్లా?
ఏమో పప్పు ఉంది కదా,
పప్పు ఏం సరిపోతుంది? సరిపోతుంది. అది
అన్నం ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయిందా? అవి పొద్దున్న చేసేటప్పుడు మంచిగా
ఇవి ఎండ కొడుతుంటే దిగిపోతూనే ఉంటుంది.
దిగిపోతూనే ఉంటుందా? ఉండదా?
ఇప్పుడు పప్పు ఏమన్నా ఉందా?
పప్పు గిట్ట చుట్టూరా గిన్నె చూడు,
ఏ ఏంటిది ఇది?
అదేందో ఇది పప్పు, మటన్ అది పప్పు.
అది మటన్ చికెన్
రైట్, సరిపోతుందా అందరికి?
అది
అవుతుందా? ముగ్గు మూడు కలిపి. Right, okay.
సరిపోతుంది. అగో
ఆ ఫ్రిడ్జ్ అండ్ డోర్, ఏ ఫ్రిడ్జ్ డోర్ తీస్తుండు ఉరుకుతుండు చూడవో, తీస్తుండు పోతుండు తీస్తుండు పోతుండు.
అందులో కూర్చుంటాడు, ఒక బకెట్ మీద కూర్చుంటాడు మెల్లగా.
ఆహా, ఇది పడతలే సప్న.
అది బకెట్ ఉంది.
పెట్టిరా అట్టేసారు పెట్టిరా?
అట్టేసరి పెట్టిన ఎవరు దించుతారు గీ బాబోనే, ఇంత పెద్దది
నిన్న అట్లా ఆగం చేసేసారు పెద్దల కాడ అన్నం అయితే మొత్తం మెత్తగా చేసేసారు.
సరిపోతుంది ఇది.
సరిపోతుందా? వాటర్ తీయాల్సిన అవసరం లేదు, పోయాల్సిన అవసరం లేదుగా. Right, okay done. పోయి అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా కూడా యూజ్ అవుతుంది మా పోయి.
యూజ్ కాదు గట్ల గత నల్లగా అవుతాయి బాగోదు. ఇక నువ్వు పోయి కట్ల పొయ్యి మీద ఉన్నట్టే.
ఒక పని చేయి, దీన్ని జరుపు, ఆ గోడ ఖరాబ్ అవుతుంది.
ఏ గోడకేడవుతుందట
పొద్దునైతే ఏమో వాసన వస్తుంది.
అన్నం.
మరి తీసేది ఎందుకు పెట్టిరు?
అది ఏడవాడేస్తారు మీ అన్నం తీసేటప్పుడు మంచిగా ఉంది కానీ.
అప్పుడు మంచిగా ఉండే జ్యోతి, మరి తీసేటప్పుడు ఏ చెప్పు అన్నం ఏ చెప్పు, ఇది అన్న జ్యోతి తీ ఒకసారి.
అదే.
అనుకుంటా వాసన వస్తుంది. సేపు బయట పెట్టు.
వా నాన్న నీ బ్యాగ్ బాగుంది నాన్న. నవీన్, నవీన్ నెంబర్ ఇవ్వద్దమ్ము, అట్లా ఇస్తే చాలా మంది అడుగుతారు అట్లా. లే లే, లే మా నెంబరు చాలా మంది అడుగుతారు అట్లా. ఎక్కడి నుంచి అటాలు? మియాపూర్ అట్నా?
అరే నీకు డ్రైవింగ్ వచ్చారా? అట్ట
గ్రేటే.
ఆ గేరెడు ఉందో తెలుసా?
తేలాడుతున్నా, గేర్ గేర్ తేలాడుతుంది.
తేలాడుతున్నా ఆడు కూడా. ముంగడు పోతున్నా, వెనక పోతున్నా, వెనక వెనక కరెక్ట్ అట్లా రా.
ఏ ముంగడ పోతుంది. అది యాక్చువల్ ఏమైందంటే ఆ ట్యాంక్ మొత్తం కిందకు వంగింది కదా, వాటర్ మొత్తం కిందకు వస్తున్నాయి. సో దీన్ని ఈ ట్రాక్టర్ తోటి మెల్ల లేపినాం అనుకో వెనకకు వస్తాయి, కింద రావద్దు.
కింద రౌతు పెట్టుకోవచ్చు. ఆ నీళ్ళు మొత్తం కిందికి ఉన్నాయి. ఆగో ఏమైంది?
నాగలతో లేపలేమా? ఇంకొంచెం దింపు, ఇంకొంచెం దింపు, ఇంకా దింపు, ఇంకా దింపురా.
దింపి లోపల పో.
అల్లాని లోపల రాని, మెల్ల రాని,
ఓ పని చేయరే, ఇట్లా కట్ చేసుకుని లోపల రా. కొనా కాకు అట్లా ఇంకా రా.
రా రా రా. ఆ
పాప మెల్ల లేపు,
ఆగు, ఇప్పుడే లేపితే లేపుతారు, సరిపోతుంది మళ్ళా.
మెల్ల లేపు, లేపు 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 లేపు.
మెల్ల లేపు. లేస్తా లేస్తా లేస్తా, ఏం కాదు.
ఆ ఒడ్డు లేపు. ఆగు.
అలా రౌతు పెట్టాలి. ఇంకా లేస్తారా? ఇంకా లేస్తుందా?
ఇంకా లేస్తుంది.
మళ్ళీ జారిపోతుంది. అన్న ఇటే రా, గిడి ఉంది రౌతు, గిరి అవుతాయి.
వాడా
ఇంకా లేస్తుందా?
అరే ఏమన్నా ఇంకా ఆగా,
దానికి అది లేదా అన్న? రాడు బోల్ట్ ఉందిగా, బోల్ట్దే రా అన్న.
జరు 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 లేపు. ఇంకొంచెం లేపు, ఇంకొంచెం లేపు, ఇంకొంచెం.
ఇంకో లేపురా.
అంతే ఇక అయిపోయింది. అరే ఇంకొంచెం లేపురా, అంతే ఇక లేదు.
అంతే అంతే అంతే.
అరే ఇంకొంచెం లేపురా.
ఏ రా రేపు అట్లా సెట్ చేయి, కింద సెట్ చేయి. రావు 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 తన్ననా. బోల్ట్ పెట్టలే, బోల్ట్ పెట్టలే. బోల్ట్ పెట్టినాక అది డౌన్ చేయి. మెల్లగా వదులు, మెల్లగా వదులు రాజా, మెల్లగా వదులు.
ఎలా ఉందో
డన్, రైట్, పర్ఫెక్ట్.
సక్సెస్.
డ్రైవింగ్ రాను కూడా గ్రేట్ అయ్యాడు.
డ్రైవర్ డ్రైవర్ అయిపోయినారా, ట్రాక్టర్ డ్రైవర్.
ట్రాక్టర్ నడుపుతాడు వీడు.
పోనీ మళ్ళీ ఆడు ఆనే పెట్టేసి
ఆనే సేమ్ ప్లేస్ పెట్టాడు. చిన్న small mistake, it's a big problem. ఆడ చిన్న పెట్టినందుకు నీళ్ళే వస్తారు, ఇప్పుడు మంచి వస్తాయి కూడా. అన్న దొడ్డు రావాలి నాకు తెలిసి.
అన్నా ఇటు పెట్టా నాకు బకెట్. ఇప్పుడు అందరు లోపల ఉంటే మీరు బయట ఏం చేస్తారు నాకు అర్థం కాదు. బయట
నాన్న పాప కోసమే డిస్కషన్ అవుతుంది. చదువుకో.
బుడ్డోడాడు మరి
అది ఇంట్లోనే ఉండు, నడువు మనం పోతే అయిపోతుంది.
బండి మీద పోతారా కాళ్ళు పోతారా?
బండి మీదనే.
బండి మీదేనా? పోదామా?
పేరెంట్స్ మీటింగ్
మీ ఇద్దరు సేమ్ సేమ్ ఊరు, ఆల్మోస్ట్ దగ్గరకు ఊరు తెలుసా?
అందుకే దగ్గర నిలబడ్డాం.
ఆడ అత్తమ్మ ఒక్కతే బట్టలు పిండుతుంది, ఎవరైనా పోయి హెల్ప్ చేయొచ్చు.
నేను అంటారు
జాడి అది బావా ఇడికి తీసుకొచ్చి జాడిస్తాను.
వంట చేసినాను.
ఈమె ఉరికొచ్చింది బయటికి.
మా అక్క ఎందుకు చేస్తుంది?
ఏంది
ఇంతమంది ఉన్నాక నేను చేయనట ఇంకా.
మరి మా అక్క చేస్తుంది ఆడ.
ఏమైతుంది చేస్తే ఏమైనా అరిగిపోతుందా?
మరి అరిగిపోరా మరి.
ఎందుకని
ఇలాంటి టైంలో మాకు ఆసరు కావాలి.
చూసినావా వదిన, చూసినావా మంచిగా వచ్చి ఎంత మంచిగా కూర్చుంది ఇక్కడ,
సపరేట్ గా కూర్చుంది.
అక్క నడవక్క, వచ్చేసరికి కూర వండు.
సపరేట్ కూర్చుంది చూసినావా?
నేను వచ్చి రాగానే నైవేద్యం పెడతాను.
ఏం కూర?
అది అదే కూర.
తలకాయ.
తలకాయ వండేసేయి, తలకాయ వండేసేయి. తలకాయ కుక్కర్లో పెట్టుండు, మంచిగా ఉడకాలి. తలకాయ ఉడికిందంటే సూపర్ ఉంటుంది.
అక్క మంచిగా వండుతుంది. ఏ నేను ఎప్పుడు వండినే?
అక్క నువ్వు వండు అక్క,
మీ ఇంటికాడ ఉండాలి ఒకసారి మేము వచ్చినప్పుడు. ఏమో
ఇప్పుడు మా ఇంటికాడ ఉండు అక్క ప్లీజ్, సరేనా? నీకు వచ్చినాక ఏం తాగిపిస్తా తెలుసా? అదేమంటారు, పల్పి.
పల్పి
పల్పి తాగిపిస్తా.
పల్పి పల్పి ఇంకేం లేదు.
అదే మరి, మరి ఇంకేం ఇంకేం తాగుతావు మరి? సరే నువ్వు ఇంకేం తాగుతావు మరి?
ఏం తాగాలి ఒకటే.
మరి అందుకనే పల్పే తాగుతావు అంటున్నావు మరి. పల్పి నీకు.
మా శైలు కామెంట్ పెడుతుంది అయ్యా.
అవును నిన్న వచ్చింది ఒక కామెంట్ నీ గురించి సపరేట్గా. మా అక్కకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
షామీర్పేట్.
షామీర్పేట అనేది, షామీర్పేట అక్క లైక్ thank you.
ఇక మా పెద్దమ్మ కూడా సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు, కానీ బొట్టు పెట్టుకోదు.
అవగానే
బొట్టు పెట్టుకో అవుగానాట మళ్ళా బొట్టు పెట్టుకోమంటే
ఎప్పుడు బొట్టు పెట్టుకోమంటాడు ఎందుకు కావచ్చు, ఎప్పుడు బొట్టు పెట్టుకోమంటాడు ఎందుకు కావచ్చు.
మంటే స్టిక్కర్ అన్న పెట్టుకోవచ్చు, ఏమవుతుంది?
పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు, వద్దు.
ఏం కాదు, ఏమవుతుంది? చెప్పు. అవుగా నన్ను ఏమో చెప్తున్నావు.
అది ఎవరో ఏమో నేను వచ్చినప్పుడు బస్సులో కలిసింది.
నీ ఫ్యాన్స్ ఈమెకు సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? సేమ్ అమ్మ లెక్కనే ఉంటుందట, మంచిగా ఉంటుందట మైసమ్మ.
ఎంతమంది మాట్లాడతారు నాతో అయితే, మస్తు మంది.
అడగాల్సిన వాళ్ళు అందరూ మాట్లాడతారు అక్కడ సిటీలో ఉన్న వాళ్ళు, అమ్మతోటి పని చేసిన వాళ్ళు.
బస్సులో కలిసింది,
ఏమన్నా
అడిగిందని చెప్పు మీ కొడుకులను అని చెప్పి.
నా గురించి అడిగిందా? నన్నే అడగరు పెద్దమ్మ, ఎందుకో ఏమో.
నిన్నే అడిగిర్రు.
అందరు అడిగేటోళ్ళే నిన్నాడా? అయ్యో అందరిని అడుగుతారు, నన్ను అడగరా నువ్వు అనుకుంటావు కానీ అంటే నేను ఇక
నన్ను డైరెక్ట్ అడగరుగా.
నువ్వు బయటికి వెళ్తే నిన్ను మా ట్యూషన్ టీచర్ అదే ఛీ, మా ట్యూషన్ టీచర్
అయ్యేమోగా, నువ్వు బయటికి వెళ్తే కదా
కావు కానీ ఫోటో తీసిర్రు, మళ్ళీ ఫోటో పంపించిర్రా స్వామి నీకు?
అంటున్నా, మళ్ళీ కానీ ట్యూషన్ టీచర్ అడుగుతూనే ఉంటది అయ్యా రమ్మంటది.
అవునా?
ఫోటో పంపించిర్రా?
ఎవరు?
ఆమె ఎవరో ఏమో అనే ఉంటుంది, సెల్ఫీ తీసుకుందాం ఆంటీ అన్నది. అంటే సెల్ఫీ తీసుకుందు, నేను అన్నకు పంపిస్తా.
సెల్ఫీయా? అయితే నాకు మెసేజ్లు చాలా వెయ్యి, ఎప్పుడు ఓపెన్ చేసినా నాకు వెయ్యిల మెసేజ్లు ఉంటాయి.
ఓ అయ్యా నా ఫోన్ ఎడపోయింది.
నేను అన్ని మెసేజ్లు చూడలేను చూడలేను అంత గన్ని మెసేజ్లు ఏడు ఓపెన్ చేయాలి చెప్పు
చూడడు, చూడనీకి టైం ఉండదు మళ్ళీ.
నేను అయ్యే
మరి.
అంటే
వాళ్ళ ఇద్దరు బిడ్డలు, ఆమె నలుగురు, నేను.
ఫోటో దిగిరా? ఇక మా పెద్దమ్మ రోడ్డు మీద ఏడ కనిపిస్తాడో ఫోటోలు దిగిరు.
సెల్ఫీ దిగి
ఇక ఫోటోలు దిగి స్టేటస్ పెట్టుకోరు. శిరీష ఏమరా మీ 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 అన్నలు అంత తొందరగా వెళ్ళిపోయారు?
పని ఉందంట బావ, అందరు వెళ్ళిపోయారు ఇక.
కానీ వచ్చిర్రు, అందరు వచ్చిర్రా. చాలా చెప్పినందుకు అందరు వచ్చారు.
అందరు వచ్చారు. ఆ
కాకపోతే చుట్టాలందరినీ వీడియో లేక తీయలేకపోయినాం.
తీరక
ఇక మన పని మనకుండే, ఎంత బిజీ ఉండే, ఎంత హార్డ్ వర్క్. స్వప్న అయితే పాపం ఎన్ని గంటలకు లేచినావు నిన్న?
మూడున్నర.
ఈరోజు ఎన్ని గంటలకు లేచినావు?
ఈరోజు ఆరు గంటలకు లేచి ఆరు అయిపోయింది.
ఆరు గంటలకు లేచినావా?
పోయిరా పో స్వామి దబ్బున.
ఏడికి పెద్దమ్మా?
స్కూల్ కాడికి నేను వచ్చే వరకు అవి రెండు చేసి పెట్టు, డబ్బులు రాగానే నైవేద్యం పెట్టు.
స్కూల్ కాడికి
ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను తింటే ఏమైతే ఆమె కదా నైవేద్యం ఈరోజు.
అని ఇప్పుడు నీకు తిననీకి ఇట్లా ఏం లేదు కానీ పో.
నీ మీరు తింటారు
ఏం లేదు,
ఏం లేదు.
నైవేద్యం పెడితే మళ్ళీ మీరే తింటారు. ఆమె ఎవరన్నారు
నేను తినొద్దటగా అక్క నైవేద్యం, నేను తినొద్దట, వాళ్ళే తినాలటగా.
ఏ నైవేద్యం కాడిది బియ్యం
ఆమెనే తిన
చూసినావా బర్కత్ మాది ఎంత ఉందో? వచ్చేది పది రూపాయలు, మేము ఖర్చు పెట్టేది ముప్పై రూపాయలు.
ఇస్తుంది తీరా ఇప్పుడే సడన్ గా ఇస్తుందా?
ఎప్పుడు ఎప్పుడు
ఇప్పుడు ఆమె కాదు, ఆమె ఆత్మకు శాంతే లేదు.
ఖర్చు పెట్టొద్దు, ఎక్కువ తక్కువ పెట్టొద్దు.
మరి ఏం చేద్దాం చెప్పు?
కాదురా
మనకు పైసా అంటే పర్వానే లేదు సారు, పైసా అంటే పర్వానే లేదు.
ఆమె చూడాగు ఆకవిల్లు
మాకా
మరి
మరి
అట్లా ఎందుకంటావు శ్యామ?
నీకు కాదు మనకు అన్నది అది.
మనకన్నా
పైసను కొంచెము
కాపాడాలి.
కంట్రోల్లో పెట్టుకోవాలి.
అందుకని నేను ఒక్క రూపాయి కూడా క్యాష్ క్యాష్ పెట్టుకోను.
ఫోన్పే
మొత్తం ఫోన్లోనే ఏ దానికి
ఫోన్ పే ఎవడన్నా ఫోన్ చేసిండంటే ఆ వస్తుందిరా ఇప్పుడే కొట్టేస్తున్నా.
వస్తుంది ఇప్పుడే, ఇగో ఇప్పుడే.
ఆ మన అవసరానికి కూడా ఆదుకుంటాడా? ఎవ్వడు ఆదుకోడు.
ఎవరు ఎవరు ఆదుకోరు.
నాకేం అడగబోదు కదా కదా అక్క.
అడగ అడిగే టైం వస్తుంది ఒక ఒకసారి అడిగినా కానీ పుట్టాయి అప్పుడు
అదే మరి,
అప్పుడు ఏమవుతుంది అంటే ఆ పని నన్ను వదిలేసుకుంటా కానీ నేను అడగలేను.
ఆ సిచ్యువేషన్
ఇక
అసలు
అదే
వచ్చినాయి
నన్ను నూపుతావు ఎందుకురా?
ఒక్కసారి కాకపోతే ఒక్కసారి పెద్దమ్మ నేను జరిగిన పెద్దమ్మ నన్ను నొక్కుతావేందని అంటుంది.
నడువు బావా అవన్నీ ఆడా. జ్యోతి ఒక బండి తాళం తీసుకురా పోయి. ఈ నాలుగు బండిట్లలో ఏదన్నా ఒక బండి తాళం పట్టుకో.
ఆగు, ఆ బండి తీసుకో, మా బండి పెట్రోల్ కొట్టిరు కథం అయిపోయి. చూసిన ఇక బండి తీసుకో, బండి విషయం తీసుకో. నాలుగు రోజులు అవుతుంది ఫుల్ ట్యాంక్ చేసి పెట్టిన.
మరి
ఇప్పుడు అట్లా కనీసం ఐదు కిలోమీటర్లు కూడా పోతుందో లేదో అట్లా డౌట్ ఉంది.
అలవాటు చేసింది ఎవరు ఫస్ట్?
నేను ఏం చేయాలి చెప్పు?
నేను రాత్రి
అలవాటు చేసింది మనమే కదా.
అడిగి ఇప్పుడు తీసుకొస్తారు బావ బండి తలమి, బావ బండి తలమి.
అంతే మళ్ళీ బావ అనగానే కడుపు నిండిపోతుంది.
బాగా అనగానే ఐసు ఐస్ అంటే అది
ఐస్
నా పని కాకుండా తిరుగుతారు.
అత్తమ్మ చూడు అంగి విండేసుకుంటేనే మంచిదట.
ఎవరిని?
మామను.
ఎందుకు అత్తమ్మ ఏమైంది? ఇవాళ విండేస్తారు, తీడి తీసుకురా. మరి అది కొట్టాలంటే మళ్ళీ కొత్తలు.
సంచేడు ఉంటదే.
ఇప్పుడు ఏమ ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. సప్న ఎండుతో తీయత్తమ్మ, సప్న ఎండుతో తీ. అరే అంత మంచి క్రియేటివిటీ ఎవరు పడితే వాళ్ళు కొడతారా చెప్పు? అది కొట్టిండి అంటే ఎంత గ్రేట్ అది. ఎవరు పడితే వాళ్ళు కొడతారా?
నిన్నటికంటే ముందుగా ఇలా
నైవేద్యం పెట్టాలి.
అయ్యే మీరు ఇక నిలబడకూరి స్వామి, లేట్ అవుతుంది.
కానీ మళ్ళీ పన్నెండు గంటలకు మళ్ళీ ఇలా మీటింగ్ అయిందంటే మళ్ళీ
ఎవరు పెట్టిరు? నేను ఎప్పుడు చెప్పినా?
నీళ్ళు మసులుతున్నాయా? పో సాన్ చేసుకోపో అక్క. పెద్దమ్మ నువ్వు కూడా వేసుకోపో.
కట్ చేసిర్రు అన్ని. కూర ఉడకని ఇక టైం పట్టదు అది. కుక్కర్లో పట్టదు అది.
ఉడకబెట్టాలి కుక్కర్లు ఉడకబెట్టాలి.
పా నాని పోమా, రెడీయా? Shall we go?
నడువు దబ్బున.
ఓ జ్యోతి, కాలు తెంపుతున్నావు ఏంది? కాలే ఇంకా అవి. అరే కాని తెంపకు నువ్వు, కాని తెంపకు, కానీ తెంపకు, అనవసరం వేస్ట్ చేయకు. ఏమైందన్నా?
ఇది ఎడ్జికుంది అటు కాలు కాలు కింద అందదు. స్టాండ్
స్టాండ్ మరి నువ్వు దిగు. ముంగడు నొక్కు. అబ్బా స్టాండ్ కూడా వెళ్ళిసిన ఇప్పుడు నువ్వు. మీరు ఎప్పుడు వస్తారు? బాయ్. హలో,
నేను రాలే అందుకనే.
ఏడికి? ఎందుకు వస్తారు? ఎంబడి ఎంబడి ఎండ అయ్యి.
జాడిచ్చిస్తే పైన పోయి ఎండేసి వస్తుంది చెల్లె.
సరే సరేనా జ్యోతి, ఓకేనా?
అమ్మ జాడిస్తుంది.
అమ్మ కొంచెం పెట్టిందా?
ఓకే.
మస్తు వస్తుంది జ్యోతి, ఫోటో మస్తు వస్తుంది.
దీనికి ఒక ఫోటో.
మొత్తం బంద్ చేసిన. స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెడితే వస్తుంది. గుంజాలి అత్త, కరెక్ట్ గుంజు వస్తుంది పైకి, పైపు గుంజాలి. సో ఇక్కడ ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతూ ఉన్నది. టమాటాలు కట్ చేసారు, ఉల్లిగడ్డలు మటన్ల తలకలకి ఎన్నేస్తారు, దీని నిండా ఊసి పెట్టారు, మళ్ళీ గిన్నె కానీ పిలిచారు. ఏం చేస్తున్నా పెద్దమ్మా? మిరియాలా? నీకు మిరియాల కంపల్సరీ అలా సాల్తీ పొడి చేసి ఏందని
మరి పొడి చేయాలి.
కచ్చపచ్చి ఉంటే మంచిగా ఉంటుంది. చాలు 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 చాలు. సో ఈరోజు వంట అయితే మా అక్క చేస్తుంది. తలకాయ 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 కాల్సిన ఆల్రెడీ. అక్క మంట ఎక్కువ పెట్టినట్టు అక్క.
ఉడకాలి రాది.
ఉడకాలా? అయినా తలకాయ మస్తు టైం పడుతుంది. అయితే తలకాయ చింతపూలు కంపల్సరీ వేయాలి అక్క?
పొయ్యాలి, మంచిగా ఉంటుంది అంట టేస్ట్.
టేస్ట్ కోసమా లేకపోతే దేనికోసం?
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసమేనా?
నల్లగా పట్టుకున్నా.
ఏ క్రియాంష్, అబ్బా పొద్దు పొద్దుగా స్నానం చేసిన మనం మంచిగా.
మసాలా లేడు ఈ బిడ్డ ఇటు.
శిరీష మసాలా చూపెట్టుకో మొత్తం. దర్ దర్ నాన్న, నీళ్ళు రాయ్, నీళ్ళు రాయ్. నీ నీళ్ళంటే ఇష్టం శిరీష. ఆగో లో లో దో నాన్న, అది డర్టీ వాటర్ నాన్న. పెరుగు కావాలా? పెరుగు ఉందా? రాత్రి పెరుగు మిగిలింది అయిపోయిందా?
అది అదే ఇగో పట్టు.
తీ. ఆ, ఈ డబ్బా కాసిరు సార్ చేసిన పెరుగు ఆ ఫ్రిడ్జ్లో కొట్టట్టుండు. జరుగు జరుగు.
చేసిన పెరుగా?
ఆ, చేసిన పెరుగు నైట్
చేసిన పెరుగా అది
చేసింది అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది. జరిగేది ప్రియం జరుగు.
ఆ, తీ మొత్తం తీ, మొత్తం తీ, మొత్తం తీ.